జై భీమ్! పూలే అంబేద్కర్ విధానం. మాలల్లారా, మాలల్లారా. సిరిసిల్ల జిల్లా తంగెలపల్లి మండల కేంద్రంలో కడపత్ర ఆవిష్కరణకు వచ్చేసిన తంగెలపల్లి మాల బాంధవులందరికీ జైభీములు తెలియజేస్తూ, హలో మాల చలో ఢిల్లీ దళితుల ఐక్యత కోసం, దళితులపై జరుగుతున్న దాడుల కోసం ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖు రోజు జంతర్ మంతర్లో జరిగే రాజ్యాంగ దీక్షను మరి విజయవంతం చేయనీకి తంగెలపల్లి మండల కేంద్రం నుంచి మాల కుల బాంధవులు, మాల ఉపకులాలు అందరూ కలిసి రావాల్సిన అవసరం ఉంది. రోస్టర్ విధానం పైన కావచ్చు, మరి పార్లమెంటుకు అంబేద్కర్ పేరు పెట్టాలని, కరెన్సీ నోటు మీద అంబేద్కర్ ఫోటో ముద్రించాలని, ఇటీవల సుప్రీంకోర్టు జడ్జి పైన బూట్తో దాడి చేయడం, హర్యానాలో మాల ఎస్పీ ఆయనకి ఆయనే ఆత్మహత్య చేసుకోవడం, ఇలాగా దేశంలో ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. రోస్టర్ విధానంలో ఆర్టీసీలో వచ్చిన ఉద్యోగాలకు వెయ్యి ఉద్యోగాలలో మాలలకు ఇరవై ఐదు కూడా రాలేదు. మరి ఇప్పుడు రోస్టర్ విధానంతో మాలలకు ఎంతో అన్యాయం జరుగుతుంది. విద్యార్థులకు కాలేజీలలో ఇంటర్మీడియట్, డిగ్రీ, ఎంబీబీఎస్, నర్సింగ్, ఇంజనీరింగ్లో కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మాల విద్యార్థుల భవిష్యత్తు కోసం, మన ఉద్యోగస్తుల భవిష్యత్తు కోసం, మాలలందరూ మన పిల్లల భవిష్యత్తు కోసం మనందరం రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉంది, ఉద్యమించే అవసరం ఉంది. కాబట్టి మాల జాతిని అన్ని రాజకీయ పార్టీలు కూడా దగ్గరికి తీస్తలేవు. రాజకీయ పార్టీలు కూడా మరి మాలలను విభేదిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి మన ఐక్యత చూపించుకోనికి, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకోనికి మన అందరం ముందుకు కావాల్సిన అవసరం అని చెప్పి సందర్భంగా జై భీమ్, జై మాల, హలో మాల చలో ఢిల్లీ ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు విజయవంతం చేయడానికి తంగెనపల్లి మండల కేంద్రంకి వెళ్ళి అధిక సంఖ్యలో రావాల్సిందిగా జై భీమ్, జై మాల.